ముప్పై నాలుగు డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి రావుల శ్రీనివాస్ రెడ్డిని డివిజన్ ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ రేగట్టె మల్లికార్జున్ రెడ్డి తెలిపారు. చేస్తున్న ప్రచారానికి అపూర్వ స్పందన లభిస్తుందని రావుల రేణుక తెలిపారు. ఆపదలో ఉంటే ఆదుకునే వ్యక్తి రావుల శ్రీనివాస్ రెడ్డి అని అన్నారు. నల్గొండ కార్పొరేషన్ ఎన్నికలలో భాగంగా గురువారం ముప్పై నాలుగవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి రావుల శ్రీనివాస్ రెడ్డికి మద్దతుగా డివిజన్ పరిధిలోని శ్రీలక్ష్మీనగర్, బాలాజీ నగర్లో జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ రేగట్టె మల్లికార్జున్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అబద్దాల హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ హామీలు నెరవేర్చడంలో విఫలమైందని, పెండేలా కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి శూన్యమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కారు కూతలు తప్ప అభివృద్ధి చేయడం లేదని ఎద్దేవా చేశారు. వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా అన్నా అంటే నేనున్నానంటూ ఆపదలో ఆదుకునే రావుల శ్రీనివాసరెడ్డిని ముప్పై నాలుగో డివిజన్ అభివృద్ధి కోసం డివిజన్ ప్రజలు ఆశీర్వదించి తన కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. మూడు వందల అరవై రోజులు డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి రావుల శ్రీనివాసరెడ్డి అని, పదవి ఉన్నా లేకున్నా ఆపద ఉంటే నేనున్నానని వచ్చి సహాయం అందించే సేవకుడని అన్నారు. పనిచేసే వ్యక్తిని గెలిపించుకుంటే డివిజన్ అభివృద్ధి జరుగుతుందని, ఎన్నికల అప్పుడు వచ్చేవారిని నమ్మవద్దని అన్నారు. పనిచేసే వ్యక్తి రావుల శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బండ మధుసూదన్ రెడ్డి, లెంకల వెంకట్రెడ్డి, రేగట్టె మధుసూదన్ రెడ్డి, ఉప్పాల శేఖర్ రెడ్డి, సురేష్ రెడ్డి, అవినాష్ కుమార్, విజేందర్ రెడ్డి, సంతోష్ రవి, కోటేశ్వరరావు, శ్రీకాంత్, కంచర్ల విజయరెడ్డి, శోభ, లక్ష్మి, G Padma, Andalu, G Sandhya, K Lakshmi, T Lakshmi, Saraswathi, Ravula Renuka, Sindhu, Chella కోటేష్తో పాటు శ్రీలక్ష్మీ నగర్ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో నల్లగొండ ముప్పై నాలుగో డివిజన్ కార్పొరేటర్గా రావుల శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సీనియర్ నాయకుడు, ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవలో ఉన్నటువంటి వ్యక్తి, ఎవరు పిలిచినా కూడా అన్నా అంటే నేను ఉన్నా అనేటువంటి వ్యక్తి. కాబట్టి ఆ వ్యక్తిని అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా కేసీఆర్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎంత తేడా ఉందని ప్రజలు ఎప్పుడో గ్రహించారు. దాదాపు రెండు సంవత్సరంలో రాష్ట్రాన్ని మొత్తం అధోగతి పాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆరు గ్యారెంటీల పేరుతోని నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ గ్యారెంటీలు అని చెప్పి ఒక్క గ్యారెంటీని కూడా అమలు చేయకుండా ఈరోజు ఇటు మహిళల్ని కానీ యువకులను కానీ ఉద్యోగస్తులను కానీ అందరిని కూడా, నిరుద్యోగులను అందరినీ కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అసలు కాంగ్రెస్కి ఈరోజు ఓటు అడిగేటువంటి అర్హత కూడా లేదు. రేవంత్ రెడ్డి అర్హత లేక కేసీఆర్ని ఖాళీ బూతుల ద్వారా కేసీఆర్ని తిడుతూ ఉన్నారు. కేసీఆర్ జాతిపిత కాదు అంటాడు. కేసీఆర్ ఈరోజు తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈరోజు ఈ ముప్పై నాలుగో డివిజన్లో ఏ చిన్న పని ఉన్నా సీసీ రోడ్లు కానీ, కరెంట్ లైట్లు కానీ, మోరీలు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎవరికైనా వ్యక్తిగతంగా అవసరాలున్నా కూడా రావుల శ్రీనివాసరెడ్డి గారి కారు గుర్తు మీద ఓట్లు వేసి గెలిపిస్తే, అత్యధిక మేరతో గెలిపిస్తే ఈ ప్రజలకు రుణపడి ఐదు సంవత్సరాలు మీ అందరికీ సేవ చేసేటువంటి భాగ్యాన్ని అతను కలిగించాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ముఖ్యంగా మన ప్రాంతంలో అందరూ చదువుకున్నటువంటి వాళ్ళు, పెద్దలు, గౌరవనీయులు అనేక మంది ఈ యొక్క ప్రాంతంలో నివాసం ఉంటారు. ఏ ఇంటికి వెళ్ళినా మా సీన్గాడు వచ్చిండు మా ఇంటికి, వానికే మేము ఓటేస్తాం, పనిచేసినటువంటి వ్యక్తికే మేము ఓటేస్తామని చెప్పేసి ఏ గడపకెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి టిఫిన్ చేస్తే మాకు టిఫిన్ పెట్టి తర్వాత బిడ్డ నువ్వు గెలవాలి, నువ్వు గెలిస్తేనే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, నువ్వు గెలిస్తేనే మన యొక్క గతంలో ఒక వ్యక్తిని గెలిపించిన వాళ్ళు ఇంతవరకు ఇక్కడ ముఖం కూడా చూపించలేదు లక్ష్మీనగర్ కాలనీ, బాలాజీ కాలనీలో, నువ్వైతేనే మాకు అందుబాటులో ఉంటావు, అందుబాటులో ఉండే వ్యక్తినే మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఇక్కడి ప్రాంత ప్రజలందరూ కూడా ముక్తకంఠోడు చెప్తా ఉన్నారు.
చిన్న ఒక్క నిమిషం ఉండు.
అదేవిధంగా బిడ్డ నువ్వు ముందుకెళ్ళు, అవసరమైతే నెల పింఛనైనా నీకు ఇస్తాం, నేను గెలిపించుకుంటామని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చెప్తున్నారు. వారందరికీ నా పైన నమ్మకంతో నన్ను ఆదరించి తర్వాత నా కోటేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.